గతంలో బోరుగడ్డ అనిల్ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవునన్నా కాదన్నా వెనకాల ఉండి బోరుగడ్డ అనిల్ చేత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అట్లాగే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, అలాగే జనసేన పార్టీ pawankalyan గారిని, pawankalyan గారి తల్లి గారిని, వాళ్ళ పిల్లల్ని అసభ్యకరంగా మాట్లాడాడు. ఎంత జుగుప్సాకరంగా మాట్లాడాడంటే ప్రతి ఒక్కరూ వాళ్ళని అభిమానించే ప్రతి నాయకులు, కార్యకర్తలు వీడు దొరికితే నడి బజార్లో చంపేయాలి అనే విధంగా అంత అబ్యూజింగ్గా వాడు మాట్లాడటం జరిగింది. మరి 2019 నుంచి 24 వరకు అసలు ఏ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి యూట్యూబ్ ఛానల్లో వాడు ఇంటర్వ్యూ తీసుకోవటం, ఆ ఇంటర్వ్యూలో వాడు మాట్లాడినటువంటి బూతుల్ని హైలైట్ చేయటం, సోషల్ మీడియాలో దాని మీద పెద్ద ఎత్తున చర్చ నడిచింది. మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే 2024 వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత బోరుగడ్డ అనిల్ కుమార్ని అరెస్ట్ చేసి విచారణ నిమిత్తం అతని మీద విచారణ చేశారు. చేస్తే అతను ఒకానొక సందర్భంలో అసలు వైసీపీ వాళ్ళ మాకు సంబంధం లేదు, అతను ఎవరో మాకు సంబంధం లేదు అని చెప్పేసి మాట్లాడారు. సరే, బోరుగడ్డ అనిల్ కూడా మొదట్లో నాకు వాళ్ళతో ఎటువంటి సంబంధాలు లేనప్పటికీ చివరికి తన వెనకాల నుండి నడిపించింది వాళ్ళే. నేను జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక సలహాదారుడిగా ఉన్నాను, నాకు సజ్జల రామకృష్ణ నుంచి నాకు స్క్రిప్ట్ వచ్చేది, నేను ఆ వీడియోలు మాట్లాడేవాడిని మొత్తం మీద చెప్పాడు. చెప్పిన తర్వాత ఏది ఏమైనా జరిగినా ఇప్పుడు వైసీపీలో తాజాగా వెంకటరెడ్డి అనేటువంటి ఒక కారుమూరి వెంకటరెడ్డి, అదే క్వార్టర్ కారబుందిగాడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడుతూ అసలు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మనం చూద్దాం. అంటే pawankalyan గారిని తిట్టినప్పుడు, వాళ్ళ పిల్లల్ని తిట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ డీజీపీకి కానీ pawankalyan ఎందుకు కంప్లైంట్ చేయలేదు అని అసలు ఏం మాట్లాడుతున్నాడు చూడండి ఒకసారి. అతను ఏం మాట్లాడుతున్నాడో చూసి దాని మీద మనం కౌంటర్ ఇద్దాం. ఈలోపు మీరు అందరూ కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
బోరుగడ్డ అనిల్ కుమార్ ఓపెన్గా ఆడియో కాల్స్ అంటే కాల్స్ ఓపెన్గా ఉన్నాయి అతని. pawankalyan గారి భార్యని పిల్లల్ని ఎస్పెషల్లీ చాలా దారుణంగా మాట్లాడాడు. ఏంటి ఎవడో అసలు వైఎస్ఆర్సీపీ అంట, jagan గారు ఎందుకు రెస్పాండ్ అవ్వరు సార్? అట్లీస్ట్ మీ పార్టీ నుంచి అన్న రెస్పాండ్ అవ్వమని చెప్పండి. అన్అఫీషియల్గా నేను ఈ పార్టీలో ఉన్నానని చెప్పి ఆయన ఓపెన్గా చెప్పుకుంటున్నాడు.
బోరుగడ్డ అనిల్ అసలు మా పార్టీ కాదు, మా పార్టీ మెంబరు కాదు. అతనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సున్నా సంబంధం లేదు. అతనికి మనకు 0% సంబంధాలు. సో అతనికి సంబంధం లేకపోయినా అతను ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళతో ఏదో ఉన్నట్టుగానో ఇంకోటి చెప్పుకోవడం వల్ల కొంత డ్యామేజ్. కానీ మేము డిబేట్లో ఆ రోజు కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు నేను ఇదే ప్లాట్ఫామ్స్ అన్నింటిలో, అంటే మాకు వ్యతిరేకమైనటువంటి మీడియాలో జనసేన మీడియాలుగా ముద్రపడినటువంటి కొన్ని ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్స్లో అంశాలు వచ్చినప్పుడు కూడా బోరుగడ్డ అనిల్కి మాకు సంబంధం లేదని క్లియర్గా చెప్పాం. అంటే party నాయకులు అనేక ప్లాట్ఫామ్లో అతనికి మాకు సంబంధం లేదని చెప్పారు.
Would have respond చెప్పారా?
అంటే మీరు పాత వీడియోలు కూడా ఉంటాయి కావాలంటే నేను మీకు పంపిస్తాను. నేను ఇదే 99 TV, ఇదే ప్రైమ్ 9లో కూర్చొని నేను డిబేట్లో చెప్పాను, బోరగడ్డ అనిల్ మాట్లాడటం తప్పు, మీరు అతని మీద కేసులు పెట్టండి, pawankalyan డైరెక్ట్గా వెళ్ళి డీజీపీ గారిని కలవమని చెప్పాను నేను. మరి ఎందుకు కలవాల pawankalyan? నేను వైఎస్ఆర్సీపీ నేను చెప్పాను, నేను వైఎస్ఆర్సీపీ కాదని ఆయన చెప్పాడు, నేను పార్టీకి సంబంధించి అధ్యక్షుడు అని చెప్పాడు అతను. ఆ రోజు కూడా pawankalyan మేము ఇదే అడిగాం, pawankalyan గారు మీ భార్య గారిని ఇలా తిడితే అది 100% తప్పు, అలా మీద చర్యలు తీసుకోవాలి కదా.
పిల్లల్ని, చిన్నపిల్లల్ని అన్నాడు.
అదే సార్, మరి మీరు డీజీపీ గారిని కలవచ్చు కదా. మీరు
ఇప్పుడు అంటే నేను చిన్న ఉదాహరణ చెప్తా, అంటే వైసీపీ సంస్కారానికి తెలుగుదేశం పార్టీ సంస్కారానికి చిన్న ఉదాహరణ చెప్తా. మొన్న ఒక విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మాట్లాడారు, నేను నా మగతనమో మగాడో ఏదో ఒక విషయం మాట్లాడినప్పుడు చేబ్రోలు కిరణ్ మాట్లాడేటప్పుడు భారతిరెడ్డి గారి మీద ఒక అనుచిత వ్యాఖ్యలు చేశారు. పోనీ భారతిరెడ్డి గారు పోయి స్టేషన్ డీజీపీ గారిని కలిచారా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పోయి డీజీపీ గారిని కలిచారా? వైసీపీ నాయకులు పోయి డీజీపీ గారిని కలిచారా? మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తని అరెస్ట్ చేసి జైల్లో పెట్టించలేదా? కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదా అతన్ని? అంటే వీడేమంటాడు, డీజీపీ గారిని కలుస్తారు, డీజీపీ గారిని కలిస్తే ఏం చేస్తారు డీజీపీ? చేసేదేదో డీజీపీ చేసేదేదో ఒక జగన్మోహన్ రెడ్డి ఒక పిచ్చి కుక్క రోడ్డు మీదకి వచ్చి మురుగుతూ ఉంటే ఆ పిచ్చి కుక్కని లోపల పెట్టి దండించాలని తెలీదా? నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి మీద వేరే వాళ్ళు రాళ్ళు వేశారు, చెప్పులు వేశారు కాన్వాయ్ మీద. ఏందయ్యా అంటే డీజీపీ అప్పుడు సవంగమో లవంగమో ఒక ఆయన ఉన్నాడు, ఏమన్నాడు? భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అన్నాడు. రేపు pawankalyan పోయి కలిసినా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అంటాడు కదా. నిజంగా మీ దగ్గర సిగ్గుసరం బాగుండి, మీ దగ్గర మెటీరియల్ బాగుంటే, నిజంగా మీరు వాడి చేత మీరు తిట్టించకుండా ఉంటే మీరు కేసులు ఫైల్ చేయాలి కదా, మీరు అరెస్ట్ చేసి వాడిని జైల్లో పెట్టేయాలి కదా. ఈరోజు చేబ్రోలు కిరణ్ని మీరు అడిగి మీరు పోయి డీజీపీని కలిసారా? లేకపోతే మీ పార్టీ నాయకులు పోయి కలిసారా? ఎవరు పోయి కలిస్తే కిరణ్ మీద కేసు ఫైల్ చేసింది తెలుగుదేశం పార్టీ? అంటే వీడు మాట్లాడుతుంటాడు. అసలు మీ పార్టీకి అసలు క్రెడిబిలిటీ ఉన్నారా? నేను అడుగుతున్నా మీకు, ఇట్లాంటి మాటలు మాట్లాడే మీలాంటి వాళ్ళందరినీ ఏమంటారో తెలుసా? అసలు ఏమంటారో తెలుసా? అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడకూడదు కాబట్టి చెప్తున్నా. ముందు అసలు ఆ ముందు మూతి మీద మీసాలు తీసేయిపిరా, కొంచెమైనా సిగ్గుండాలి మాట్లాడటానికి మనం. వాడు ఆ రకంగా pawankalyan గారిని, pawankalyan గారి పిల్లల్ని మాట్లాడితే రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి ఉన్నాడా? సచ్చాడు ఆ రోజు. వాడు పబ్జీ ఆడుకుంటున్నాడా ముఖ్యమంత్రి ఇంట్లో కూర్చొని? రాష్ట్రంలో ఒక హోమ్ మినిస్టర్ ఉందా? చచ్చిపోయింది ఆ రోజు అక్కడ. రాష్ట్రంలో ఒక డీజీపీ ఉన్నాడా? చచ్చిపోయాడు ఆ రోజు. మీరు వెనకాల ఉండి మాట్లాడిస్తా డీజీపీని కలవకూడదా, హోమ్ మినిస్టర్ని కలవకూడదా అని అంటే మీరేం పీకారా? మీరున్నారు కదా రోజు అధికారంలో.
నిజంగా ఇది నిజంగా చెప్తున్నా, అసలు ఇట్లాంటి మాటలు వీడు మాట్లాడిన మాటలతో రాష్ట్ర ప్రజలందరూ క్లారిటీ వచ్చేసింది. ఈ చెత్త పని చేయించింది ఈ చెత్త నా కొడుకులేనని క్లియర్గా అర్థమైపోయింది రాష్ట్ర ప్రజలందరికీ కూడా. వీడంటాడు ఓ బోరుగడ్డ అనిల్ మాకు సంబంధం లేదు, వర్రా రవీంద్ర మాత్రం మావాడే, కాదనంటే భారతిరెడ్డి గారు చెప్పుతో కొడతారు కదా ఇన్ని డెబిట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత. మరి వర్రా రవీంద్రారెడ్డి పెట్టిన పోస్టులు, ఆయన అకౌంట్ హ్యాక్ అయింది, విశాఖపట్నంలో మేము అరెస్ట్ చేశాము, భారతిరెడ్డి గారి దగ్గర ఉంటున్నారు కాబట్టి సేమ్ అకౌంట్ని క్రియేట్ చేశారు. ఏంటి ఫేస్బుక్, ట్విట్టరు, ఇన్స్టాగ్రాము అన్నీ వర్రా రవీంద్రారెడ్డి మీద ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేశారు. మీరే భజన చేస్తున్నారా మీ సోషల్ మీడియా? ఇలా చక్క భజన చేస్తున్నారా మీ సోషల్ మీడియా? ఆయన రెడ్డి కాబట్టి వెనకేసుకొని వచ్చావు, ఈయన దళితుడు కాబట్టి వాడుకొని పక్కన పడేసావు. ఏమనంటే కుల రాజకీయాలు లేగాకన్నా అంటారు. అసలు నీకు వైఎస్ఆర్సీపీ పార్టీలో పదవి రావటానికి ఏందిరా నీకు కారణం? వెనక రెడ్డి అనేటువంటి తోకుండా బట్టి. మనం ఏం మాట్లాడినా ప్రజలు వింటారు, ప్రజలు పిచ్చోళ్ళు. అకౌంట్ హ్యాక్ అయిపోయింది, ట్విట్టరు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్నీ హ్యాక్ అయిపోయినాయి. మీ ప్రభుత్వం అంతా గాడిదలు కాస్తుంది ఆ రోజు. ఎన్ని ఏందని అంటే చెప్పేదానికి ఎవరైనా వినేటట్టు ఉండాలి కానీ చెప్పు తీసుకొని కొడితట్టు ఉండకూడదు. వర్రా రవీంద్ర చేత మాట్లాడిచ్చింది మీరే, లేకపోతే బోరుగడ్డ అనిల్ చేత మాట్లాడిచ్చింది మీరే. మీ రాజకీయ అవసరాల కోసం, మీ స్వార్థం కోసం వాళ్ళ జీవితాలను నాశనం చేశారు ఈరోజు. ఇది వాస్తవ విషయం. మరి ఈరోజు నేను అన్నిసార్లు కేసులు పెట్టమని చెప్పాను, నువ్వే ఇవ్వచ్చు కదా కంప్లైంట్. పోనీ నువ్వే పోతే ప్రభుత్వం ఏం నిద్రపోతుందా? ప్రభుత్వం ఏమైనా గాడిదలు కాస్తుందా? pawankalyan గారి ఇంట్లో వాళ్ళ పిల్లల గురించి కూడా మాట్లాడినప్పుడు ప్రభుత్వం ఏం గాడిదలు కాస్తుంది? ఎవడిచ్చాడు ఆ రైట్స్? సరే వాడిని తీసి పక్కన పెట్టు. పోసాని కృష్ణమురళి గారు మీకేం సంబంధం లేదా? మరి వాడు ఎలా మాట్లాడాడు? pawankalyan తల్లి గురించి ఎలా మాట్లాడాడు? ఇదంతా వైసీపీ ఆ రోజు పెంచి పోషించింది. అరే నిండు శాసనసభలోనే చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ సతీమణి గారి గురించి, లోకేష్ పుట్టుకు గురించి మాట్లాడితేనే జగన్మోహన్ రెడ్డి మొన్న నేను రికార్డులు చెక్ చేశాను, నాకేం ఎక్కడా దొరకలేదని చెప్పినప్పుడే అర్థం చేసుకోవాల్సింది మీ క్రెడిట్ ఏందో, మీ క్రెడిబిలిటీ ఏందో. ఇలాంటి వెధవల్ని అసలు అసెంబ్లీకి పంపించిన ప్రజలకు సిగ్గులేదు. ముందు చెప్తున్నా, తప్పు జరిగిపోయి 11 సీట్లు వచ్చాయి కదా, అసలు అయిపోయిన అంశం కదా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఏం జరగలే, రికార్డులన్నీ చెక్ చేశాను. అసలు రికార్డులు చెక్ చేసి వచ్చే టైం నీకుందా జగన్మోహన్ రెడ్డి? ఎవరి చెవుల్లో క్యాబేజీ పూలు పెట్టాలని చూస్తున్నావు? ఇట్లాంటివన్నీ కూడా నిజంగా చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆ రోజు బూతులు బాగా మాట్లాడే వాళ్ళని ఎంకరేజ్ చేసిన మాట వాస్తవమే. ఎంత దారుణంగా అంటే వాళ్ళు బయటికి రాకుండా ఉండాలి, ప్రత్యర్థి పార్టీలు వాళ్ళని అవమానపరచాలి అనే విధంగా వ్యక్తిగత హరణానికి పాల్పడిన మాట వాస్తవ విషయమే. ఇవాళ వర్రా రవీంద్రారెడ్డిలో తీసుకున్న స్టాండు బోరుగడ్డ అనిల్ మీద తీసుకోలేకపోతున్నారు. అసలు బోరుగడ్డ అనిల్ మా పార్టీకే సంబంధం లేదు, ఓకే బాగా సంబంధం లేదు, మరి ఎందుకు అరెస్ట్ చేయాలా? బోరుగడ్డ అనిల్ అనేటువంటి వాడు ఒక పిచ్చి కుక్కలాగా యూట్యూబ్ ఛానల్స్లో వీడియోల్ని అమ్మ బూతులు తిడుతా, పచ్చి బూతులు తిడుతున్న ఎందుకు అరెస్ట్ చేయాలా? ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కిరాక్ ఆర్పీ నిన్ను వదిలిపెట్టాం, చేబ్రోల్ అనిల్, కిరణ్ నిన్ను వదిలిపెట్టాం, ఇంకా సీమరాజా నిన్ను వదిలిపెట్టమని అంటున్నారే, మరి ఇదే ఇంత వాళ్ళు ఎక్కడ బూతులు మాట్లాడలేదే, మరి ఇంతకంటే దారుణంగా వ్యవహరించినటువంటి బోరుగడ్డ నీళ్ళు కానీ, లేకపోతే వర్రా రవీంద్రాని కానీ, ఇంకా చాలామంది ఉన్నారు వైసీపీ నాయకులు, చాలామంది ఉన్నారు వైసీపీ నాయకులు. మరి వాళ్ళందరినీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని మరి ఎందుకయ్యా మీరు పెంచి పోషించేవారు? జగన్మోహన్ రెడ్డి అవసరం కోసం పెంచి పోషించావా? నోరెత్తితే అమ్మ బూతులే. ప్రత్యర్థి పార్టీ కార్యకర్తలే ఏదన్నా ఒక వీడియో చేస్తే దాని కింద పచ్చి బూతులు. ఇప్పటికీ కూడా ఫేస్బుక్లో చెత్త నా కొడుకులు, క్రాస్ బీడ్ నా కొడుకులు ఎంతమంది ఉన్నారు, సిగ్గుసరం లేని నా కొడుకులు. అంటే ఇంత దారుణమైనటువంటి ఒక బూతు సైన్యాన్ని క్రియేట్ చేసి ఇలా మీదకి వచ్చి పతివతలాగా మాకు అసలు సంబంధం లేదు, మేము చాలా హోందాగా చేసాం, చాలా గౌరవంగా చేసాం, ఆ రోజు మీరు డీజీపీ కంప్లైంట్ ఇవ్వాల్సింది, ఆ రోజు డీజీపీ కంప్లైంట్ ఇస్తే డీజీపీ ఎవరున్నాడో ఆ లవంగం సవంగాలంతా మీ కిందే పనిచేస్తుంటే మీరు నందంటే నందంటారు, మీరు పందంటే పంది అంటున్నారు వాళ్ళు. ఆ రోజు అందరు చూశారు కదా రాష్ట్ర ప్రజలంతా కూడా. సిగ్గుండాలి కనీసం మనం ఒక స్టేట్మెంట్ పాస్ చేయడానికి. సొంత చెల్లెల మీద పోస్టులు పెట్టారు, బాబాయ్ కూతురు మీద పోస్టులు పెట్టారు, అసభ్యకరమైనటువంటి పోస్టులు, తలదించుకునే విధంగా పోస్టులు పెట్టారు, అమరావతి మహిళల మీద పోస్టులు పెట్టారు, చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారి మీద పోస్టులు పెట్టారు, లోకేష్ గారి సతీమణి మీద పెట్టారు, అలాగే pawankalyan గారి తల్లి గురించి, వాళ్ళ భార్య గురించి, వాళ్ళ పిల్లల గురించి పోస్టులు పెట్టారు. ఇంకా మీరు ఇంతకంటే ఇరగదీసింది ఏందయ్యా? ఒక బూతు సామ్రాజ్యాన్ని సృష్టించాడు. ఆడెవడ సజ్జల భార్గవరెడ్డి, బిజ్జాల దేవుడు కొడుకు బల్లాల దేవుడిలాగా ఒక భార్గవరెడ్డి గారి లాంటి ఒక బొగడాగాన్ని తీసుకొచ్చి చదువు సంస్కారం లేకుండా పచ్చి బూతులు, ఫోటోల్ని మార్చడాలు, అసభ్యకరంగా చిత్రీకరించడాలు, వాటిని సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేయటం, మానసికంగా ఆనందాన్ని పొందుతున్నారు అనుకున్నారు. కానీ మీ పార్టీని పతనం చేస్తున్నారు మీరు ఆ రోజు ఎక్స్పెక్ట్ చేసుకోలేకపోయారు. అది వాస్తవ విషయం.